Hello hi good morning, నేను మిశ్రాని. ఈరోజు నేను సండే స్పెషల్గా ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను లీవర్ చూపిస్తున్నాను అనమాట. కొత్తిమీర పుదీనా ఫ్లేవర్తో లీవర్. అయితే ఇప్పుడు డైరెక్ట్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, నేనైతే ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీనిలో సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ. ఓకేనా, ఇందులో ఇప్పుడు మనం పచ్చిమిర్చిని వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి మాత్రం నేనైతే ఫ్రెష్గా వేసుకుంటా, మీకు తెలుసు. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ని, పుదీనాని కూడా వేసుకుందాం. ఓకే, ఇది మరీ మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు మనం లీవర్ని వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఇంకా మనం లీవర్ని ఉడికించుకోవాలి. కొన్ని బాండీలు జారుతుంటాయి, అయితే నాకు అదే ప్రాబ్లం అనమాట. నాకు ఈ బాండీలో లీవర్ ఫ్రై మాత్రం నేను ఇదే బాండీలో చేస్తా, కానీ అది జారుతుంది. అందుకే మెల్లగా చూపిస్తున్నా. చిన్న మంట పైన మగ్గనిద్దాం. వావ్, స్మెల్ అయితే ఇంకా ఏ మసాలాలు కూడా వేయలేదు, అదిరిపోతుంది. అయితే ఇప్పుడు ఇందులో మనము మిర్చి పౌడర్ అండ్ గరం మసాలా, కొంచెం మిరియాలు వేసుకున్నాను అనమాట. ఇందులో ఈ గరం మసాలాలో చెక్క, ఇలాచి, లవంగ అండ్ మిరియాలు. ఓనన్నా ఓకే, ఆల్రెడీ మనం మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మిర్చి పౌడర్ చూసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది దగ్గరికి మగ్గనిద్దాం. ఓకే, కొందరు అయితే వాటర్ యాడ్ చేస్తుంటారు, నాకైతే వాటర్ ఇష్టం ఉండదు. నేను ఆయిల్లోనే వేపుకుంటాను అనమాట దీన్ని. ఓకే, ఇంకొంచెం దగ్గరకు అవ్వాలి. నిజంగా టేస్ట్ అయితే చాలా సూపర్ వచ్చింది. ఎందుకంటే మనం ఆల్రెడీ టేస్ట్ చేస్తాం కాబట్టి. నేనైతే టేస్ట్ చేస్తాను, ఎందుకంటే ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి. అయితే నాకైతే చాలా బాగా వచ్చింది. దీనిపైన మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి, అండ్ పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుందాం. ఇంత టేస్టీగా మీరు లివర్ ఫ్రై చేసుకోవాలని అనుకుంటున్నారా కొత్తిమీర పుదీనా ఫ్లేవర్తోనా? అయితే ఈ వీడియోని మాత్రం తప్పకుండా చూసి మరీ చేసుకోండి. ఇంకోటి కామెంట్ చేయండి ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్, నిజంగా చెప్తున్నా అంత బాగా వచ్చిందనమాట. ఇంకోటి రోటీస్లోకి కాదు రైస్లోకి పెట్టుకున్నా కూడా అంత టేస్టీ ఉంటుంది ఈ కర్రీ. ఫ్రై, ఇది ఫ్రై, లివర్ ఫ్రై అనమాట.